సార్ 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 ఒకసారి
ఆరోగ్యం ఎలా ఉంది? ఈ డబ్బులు మాత్రలకి వాటికి వాడుకోండి, దేనికి ఎవరికి ఇవ్వకండి. మీ ఆ- మీ ఆరోగ్యం ముఖ్యం, ఆరోగ్యాన్ని వాడుకోండి.
సార్ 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 ఒకసారి
రామ్మా,
సార్ సార్ ఒకసారి
అమ్మా, ఆరోగ్యం జాగ్రత్త చూసుకో. ఆ? మీకు ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాగానే మీకు మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేశారు. ఆ, మీకు అది కూడా కాకుండా ఒకటో తారీఖు కల్లా పెన్షన్లు ఇస్తున్నారు. ఇవాళ మీకు రేపు ఇవ్వాలి నిజానికి, కానీ ఇవాళ రేపు ఆదివారం అని చెప్పి ఇవాళ ముప్పై ఒకటో తారీఖున ఇచ్చేశారు. అసలు ముందు మీ ఆరోగ్యాన్ని చూసుకోండి.
తల్లి ఉండమ్మా.
అదేవిధంగా మీ మనస్సు చల్లటి మనసుతోటి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించండి మీరు, ఓకేనా?
అమ్మా, వాళ్ళిద్దరిని ఆశీర్వదించు.
సార్ ఒకసారి ఒకసారి పట్టుకోండి సార్, ఒకసారి పట్టుకోండి ఒకసారి సార్,
అయిపోయింది, తడిసిపోతున్నాయి,
డబ్బులు
ఒకసారి ఒకసారి
తడిసిపోతున్నాయి అంతసేపు. తల్లి అటు చూడు,
సార్ సార్ ఒకసారి
ఆ తల్లిని చేస్తా.
పట్టుకోండి అమ్మా.
తల్లి
సార్ సార్ ఒకసారి ఓకే
అమ్మా,
ఓకేమ్మా, తొందరగా ఇళ్ళకి వెళ్ళిపోండి.
వెళ్ళరా,
జాగ్రత్త, జాగ్రత్త,
పక్కరా.
వెళ్ళరా.
ఆరోగ్యం బాగా చూసుకోమ్మా.
అటు చూడు, అటు చూడమ్మా.
ఆ? అటు చూడు తల్లి. ఆ? నాలుగు వేలు జాగ్రత్త, ఆరోగ్య మందులకి అటు వాడుకోండి. ఆ?